నమస్తే అండి, welcome to my channel. Balineni Srinivasa Reddy గారు, సామినేని ఉదయభాను గారు జనసేన పార్టీలో చేరటం వల్ల జనసేన పార్టీకి ప్లస్సా మైనస్సా అనే విషయం పైన చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత బంధువులు. వాళ్ళకి కుటుంబ సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. సుబ్బారెడ్డి గారు ఆయన బావబావమరుదులు. మరి వాళ్ళ కుటుంబంతో అంత దగ్గర సంబంధాలు ఉండి అంత దగ్గర బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ జనసేన పార్టీలో చేరితే ఆయన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోవర్ట్గా ఏమైనా జనసేన పార్టీలో చేరారా అనేటువంటి ఒక మీమాంస, ఒక సందేహం కొంతమంది జన సైనికుల్లో కానీ బయట పార్టీల నుంచి కానీ వస్తున్నటువంటి ఒక వాదన. మరొకళ్ళు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా అయితే బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎలా తీసుకుంటారు, ఒక పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన పైన అవినీతి ఆరోపణలు చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తిని పార్టీలోకి తీసుకోవటం వల్ల రేపొద్దున ఆయన పైన విచారణ జరిగేటప్పుడు ఆ విచారణ ఆయన ఎలా ఎదుర్కొంటారు, ఇదంతా కూడా సరైంది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆవేశపూరిత నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు, లేకపోతే హైదరాబాద్లో కూర్చొని ఎవరో కొంతమంది సినీ హీరోలు అంటే చిరంజీవి గారు లేకపోతే నాగబాబు గారి గురించి అనుకుంటే వాళ్ళు అనేది వాళ్ళు కూర్చొని అక్కడ మాట్లాడి అక్కడ నిర్ణయాలు తీసుకుంటే నియోజకవర్గాల్లో లేకపోతే జిల్లా స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఉండేటువంటి ఇబ్బందులు గమనించకుండా ఎవరిని పడితే వాళ్ళని పార్టీలోకి ఎలా తీసుకుంటారు, ఇది ఎక్కడి రాజకీయం, అది ఇది అని చెప్పి కొన్ని ఎల్లో మీడియా వాళ్ళు కూడా అందరు కాదులేండి, మహా టీవీ ఒకటి, కొన్ని కొన్ని టీవీ ఛానల్స్లో ఈ రకమైనటువంటి డిస్కషన్స్ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రధానంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పైన ఒక సానుకూలత ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒక రకమైనటువంటి ఆ సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకే గత ఎన్నికలకు ముందే 2024 ఎన్నికలకు ముందే ఆయన జనసేన పార్టీలోకి రావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాయని ఆయన కూడా చెప్పినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇవాళ మరొక అంశం ఏంటంటే జనసేన పార్టీకి చాలా బలమైనటువంటి నాయకులు కావాలి. గత ఎన్నికల్లో కూడా 2024 ఎన్నికల్లో కూడా కేవలం 21 సీట్లకు మాత్రమే ఎందుకు పరిమితమయ్యారంటే బలమైనటువంటి నాయకులు లేక. ఇవాళ రాజకీయాల్లో ధనబలం కావాలి, అంగబలం కావాలి, అర్ధబలం కావాలి, ఖచ్చితంగా డామినేటింగ్ పాలిటిక్స్ చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు 2014 ఎన్నికల్లో, సారీ 2019 ఎన్నికల్లో ఎవరు డబ్బు ఖర్చు పెట్టకుండా సామాన్యులకు పార్టీ టికెట్లు ఇచ్చి అందరిని నిలబెడితే ఎవరైనా గెలిచారా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో క్యాండిడేట్లు నిలబెడితే కనీసం డిపాజిట్లు వచ్చినాయా?
మారుతున్న కాలంతో పాటు మనం మారాల్సిందే. ట్రెండ్ ఇవాళ ఏ ట్రెండ్ ఉంది? ఇవాళ బలమైనటువంటి నాయకులు ఉండాలా, అన్నీ ఉండాలా. సామధాన దండోపాయాలు రాజకీయాల్లో అవసరమే. ఈరోజు నేను శుద్ధపోస్తున్నా, నేనేమీ చేయను, మరి నాకు డబ్బులు పంచను, మద్యం పంచను, బిర్యానీలు పంచను, నేను సేవ చేస్తాను, నాకు ఓటేయమంటే ఎవరేస్తారండి ఈ రోజుల్లో? కాబట్టి ఏంటంటే కొన్ని బలమైనటువంటి శక్తులు, బలమైనటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీకి వాళ్ళ అవసరం. రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే అది తప్పదు. ఇవాళ ప్రత్యేకంగా జనసేన పార్టీకి అంగబలం, అర్ధబలం ఉన్నటువంటి వ్యక్తులు అవసరం ఉంది. జన సైనికుల్ని, లేకపోతే వీర మహిళల్ని, లేకపోతే సినిమా ఫ్యాన్స్ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఉన్నారో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి బాధ్యత కొంతమంది వ్యక్తులపైన పెట్టాల్సిందే. లేకపోతే రాజకీయాల్లో మనుగడ సాగించడం కష్టం. వాళ్ళలో కూడా కొంతమంది నాయకులు అయ్యారు, కాదనట్లా నేనేమి. జనసేన పిల్లలుగా మొదలై కొంతమంది నాయకులు అయ్యారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అమ్మిశెట్టి వాసు విజయవాడ, ఆయన విజయవాడలో మంచి నాయకుడిగానే ఎదుగుతున్నారు. అలాగే విశాఖపట్నంలో మరి ఆయన మంచి నాయకుడిగానే ఎదుగుతున్నారు. యువకులు కూడా తిరుపతిలో కిరణ్ రాయల్ మంచి నాయకుడిగానే ఎదుగుతున్నారు. వీళ్ళంతా సినిమా ఫ్యాన్స్గా మొదలయ్యారు, మెగా అభిమానులుగా ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఒక మంచి నాయకుడిగా ఎమర్జ్ అవుతున్నారు. వీళ్లతో పాటు ఏంటంటే కొంతమంది బలమైనటువంటి నాయకులు, కొంతమంది బలం అంటే శాసించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి నాయకులు కొంతమంది కావాలి, తప్పదు. వాళ్ళలో కొన్ని లోపాలు ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదో వ్యాపారాలు చేస్తారని, వాళ్ళకి ఏవో అలవాట్లు ఉన్నాయని, లేకపోతే వాళ్ళపైన కొన్ని కేసులు ఉన్నాయని, ఇలాంటి వాదనలు కొన్ని ఉన్నాయి. ఇదేమి నేను కాదనట్లు, అదేమి వ్యతిరేకించేటువంటి అంశం కాదు. కాకపోతే తప్పదు. ఇవాళ జనసేన పార్టీకి కనీసం జిల్లాలో ఒక్క నాయకుడు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, సామినేని ఉదయభాను గారు లాంటి వాళ్ళు, తోట త్రిమూర్తులు గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కావాలి. ఆయన తోట త్రిమూర్తులు గారు కూడా త్వరలోనే చేరబోతారని ఒక వాదన అయితే వినపడుతోంది. ఇలాంటి వ్యక్తుల యొక్క అవసరం ఉంది. ఆ వ్యక్తులతో పార్టీని నడపాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు ఓటేసినా పవన్ కళ్యాణ్ గారిని చూసే ఓటేస్తారండి. ఎవరైనా నాయకులు వచ్చినా, వాళ్ళు ఏమైనా చేసినా, వాళ్ళ తర్వాత పార్టీ నుంచి వెళ్ళిపోయినా ఇదేం పెద్ద విషయం కాదు. అసలు పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, జనసేన పార్టీకి ఓట్లు వేసేది పవన్ కళ్యాణ్ గారిని చూసి. మిగతా నాయకులంతా ఎందుకంటే పార్టీని స్ట్రీమ్లైన్ చేయడానికి, ఒక స్ట్రక్చర్ని తీసుకురావటానికి, ఒక బలమైన రాజకీయ పక్షంగా జనసేన పార్టీని రూపుదిద్దటానికి వీళ్ళ యొక్క అవసరం ఉంటుంది. వీళ్ళని ఏర్పాటు చేసుకోవాలి అంతే, ఇంకంతకంటే వేరే ఆలోచన ఏం లేదు. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి చేరుతున్నారంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి అడుగులో అడిగేయటానికి వీళ్ళంతా వస్తున్నారని భావించాలి. ఒకవేళ లేదనుకోండి, తద్వారా వాళ్ళు నష్టపోతారు. పార్టీకి వచ్చే నష్టం ఏముంది? పవన్ కళ్యాణ్ గారి పార్టీలో పవన్ కళ్యాణ్ గారు సుప్రీం, ఆయన తప్ప ఎవరు చెప్పిన మాట కూడా వినరు. ఆయన ఓటర్లు కానీ, ఆయన అభిమానులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్, దాంట్లో నో డౌట్. కాకపోతే వీళ్ళందరినీ తీసుకోకపోతే ఒక పవన్ కళ్యాణ్ గారితోనే పార్టీ నడుస్తుందా?
లేకపోతే కొంతమంది నాదెండ్ల మనోహర్ గారు లాంటి వాళ్ళు, కందుల దుర్గేష్ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొంతమంది పార్టీలో ఉన్నా కానీ వీళ్ళే సరిపోరు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పార్టీని బలోపేతం చేయాలా, పార్టీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్లాలా. ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్ కావాలి అంటే పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టాబ్లిష్ కావాలా, ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా అవతరించాలి అంటే చేర్చుకోవాల్సిందే. ఇవాళ పొత్తులో ఉన్నాం, రేపు పొత్తు కొనసాగొచ్చు, కొనసాగకపోవచ్చు, రేపు రాజకీయాలు ఎలా ఉంటాయో తెలీదు. వీటిని ఊహించుకొని ఎక్కడికక్కడ పార్టీని పరిమితం చేసుకుంటూ పోలేరు కదా. ఇప్పటికే పార్టీ ఏర్పాటై 10 సంవత్సరాలు అవుతుంది. మరి ఇంకా 2014 నుంచి 2020 10 సంవత్సరాలు అవుతుంది. పార్టీని ఇంకా పునర్నిర్మాణం చేసుకోవాలా, పునరుత్తేజం తీసుకురావాలా, బలమైనటువంటి శక్తులు, బలమైనటువంటి వ్యక్తులతో పార్టీని నింపాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీంట్లో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఇబ్బందులు రాజకీయ పార్టీ నడిపేటప్పుడు ఇబ్బందులు రాకుండా ఎలా ఉంటాయి? ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. మరి మిత్రపక్షాలకు మధ్య కూడా కొన్ని చోట్ల వివాదాలు రావచ్చు, పరిష్కరించుకుంటూ పోవటమే. దానికోసం వచ్చే వ్యక్తుల్ని ఆపేసి పార్టీని ఇలాగే ఉంచుకోవాలని ఎలా కోరుకుంటారండి? ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమే ఫైనలు. ఆయన ఎప్పుడో చెప్పాడు, వ్యూహాలు నాకు వదిలేయండి, మీ పని మీరు చేసుకోండి అని. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ విషయాలపైన దృష్టి పెట్టకుండా వచ్చే నాయకులను స్వాగతించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా దాని తాలూకు సానుకూల ఫలితాలే ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.